Hi అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఇన్స్టెంట్గా టేస్టీ టేస్టీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే రెడీ చేసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఫుల్గా అయితే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఒక బంగాళదుంపనైతే పైన ఉన్న పొట్టుని తీసుకొని ఇలా వాటర్లో వేసుకున్నానండి. వాటర్లో వేసుకున్న తర్వాత బాగా కడుక్కున్న తర్వాత దాన్ని వీడియోలో చూపించిన విధంగా తురిమేసుకోవాలి. మీ దగ్గర ఏ తురుమరు ఉంటే ఆ తురుమరతో తురిమేసుకోండి. కాస్త సన్నగా వచ్చే తురుమైతే కనుక బాగుంటుంది. ఇలా తురుముకున్న దాన్ని వాటర్లో వేసేసి మళ్ళీ దీన్ని ఒక రెండు సార్లు అయితే కనుక బాగా క్లీన్గా వాష్ చేసేయండి. దాని నుంచి ఒక పౌడర్లా వస్తుంది కదా, అదంతా పోయేంత వరకు వాష్ చేసుకున్న తర్వాత మీకైతే చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఈ విధంగా ఈ విధంగా అయితే కనుక కడిగేసి పెట్టేసుకోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఇందులో నుంచి కూడా వాటర్ అంతా మొత్తం తీసేసి ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ ఏమీ లేకుండా వేసుకోండి. నేను ఇక్కడ చెప్పే మెజర్మెంట్కి నాకు ఒక బంగాళదుంప సరిపోతుందండి. మీరు ఎక్కువ తీసుకుంటే కాస్త బంగాళదుంపలు అనేవి పెంచుకోవాలి. అలాగే ఒక కప్పుతో ఉప్మా చేసుకుంటాం కదండి రవ్వ, అలాగే ఒక కప్పుతో పెరుగును వేసుకోండి. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న టొమాటో, అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసేసిన తర్వాత ఇదంతా బాగా వాటర్ ఏమీ లేకుండా ఫస్ట్ అయితే కనుక కలిపేసుకోండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పెరుగు అయితే కంపల్సరీ వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇదంతా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అనేది మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ ఒకేసారి వేసుకోవద్దు. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసేసి మరొక్కసారి బాగా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఇంతకన్నా కాస్త పలుచగా అయినా పర్వాలేదు, నేను చూపిస్తున్న విధంగా అయితే కనుక కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత బాగా మొత్తం ఈక్వల్గా చేసేసిన తర్వాత మూత పెట్టేసి టైం ఉంటే ఒక వన్ టూ అవర్స్ అయితే నానపెట్టుకోండి. టైం లేకపోతే కనుక ఇందులోనే మళ్ళీ ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక తినే సోడా అంటారు కదండి, వంట సోడా, దాన్ని అయితే వేసుకోండి. ఒకవేళ టైం ఉంటే కనుక ఈ వంట సోడాని స్కిప్ చేసేసి ఈ రవ్వను బాగా నాననివ్వండి. ఈ వంట సోడా పైన కాస్తంత వాటర్ వేసేసి మొత్తం అంతా బాగా కలిసేటట్టు వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ఎక్కడ సోడాలు అనేది ముద్దలు ముద్దలుగా లేకుండా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక చిన్న పాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న వారు మరీ మందంగా కాకుండా అలాగే పలచగా కాకుండా ముందుగా కలుపుకున్న బ్యాటర్ని అయితే వేసుకోండి. వేసుకొని దీన్ని అయితే లో ఫ్లేమ్లో అయితే కనుక కాసేపు మీ ఇలా మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయిన తర్వాత కాసేపు హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే రెండో వైపు కూడా బాగా టర్న్ చేసుకోవాలి. పైనుంచి ఒకవేళ మీకు ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే పర్వాలేదు. ఇలా వన్ సైడ్ మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అండి. Ready to eat. Thank you for watching. Please.